నిన్ను పిలిచిన దేవుడు ఊట అయిన దేవుడు. నిత్యము ఆయన నుండి మనకు సహాయం అందుతూనే ఉంది. నిత్యము ఆయన నిన్ను బ్రతికిస్తూనే ఉన్నాడు. సంసోను దాహార్తిని తీర్చడానికి ఊటను చీల్చినట్టు నీ ఆత్మ దాహము తీర్చడానికి వాక్యపు ఊటలు తెరిచే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆర్థికంగా, సామాజికంగా నీకు అవసరమైన సహాయం చేయడం మాత్రమే కాదు, నీ ఆత్మకు అవసరమైనటువంటి వాక్యపు ఆహారాన్ని, వాక్యపు నీటిని కూడా సర్వసమృద్ధిగా నీకు అనుగ్రహించే దేవుడు ఆయన, నిన్ను పిలిచిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కృంగిపోవద్దు. శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. ఒక మాట చెప్పాడు, మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి. ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేసుకోండి, నీకు కలిగే శ్రమలన్నింటిలో ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం.